మనం జంతువుల్ని కూడా గౌరవిస్తున్నాం. మొన్ననే ప్రెస్ మీట్ పెట్టి కుక్కల్ని కూడా గౌరవించాలని చెప్తున్నారు చాలా మంది పెద్ద పెద్ద మేధావులు. మేమేమంటున్నాం, అందరినీ గౌరవిస్తున్నాం, మా బీసీ జాతిని గౌరవించమని. ఆర్ కృష్ణన్న యాభై ఏళ్ల నుండి దేశంలో ఏ నాయకుడు లేని విధంగా బీసీల జెండా గల్లీ టు ఢిల్లీ తీసుకుపోయి ఈ రోజు పార్లమెంట్ లో కూడా బీసీ నినాదం ఎత్తుతుండు. బీసీలకు మంత్రిత్వ శాఖ ఇయ్యాలని అడిగిన మొత్తం మొదటి నాయకుడు. ఎంతో మంది బీసీ లీడర్లు ఉన్నా కూడా ఆయన ఏ లాభం ఏ లాభం ఆశించకుండా బీసీలకి మంత్రిత్వ శాఖ పెట్టాలని అడిగిండు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే అడుగుతున్నాను, మీరు కృష్ణన్న మన పెద్దన్న, బడుగు బలహీన వర్గాల పెద్దన్న, బీసీ ఎజెండాని ఆయన భుజాల మీద వేసుకుని యాభై ఏళ్ల నుండి ఒకటే నినాదం మీద దేశవ్యాప్తంగా గల్లీ టు ఢిల్లీ చలో పార్లమెంట్ అని ఎన్నో నినాదాలు ఇచ్చిండు. అసెంబ్లీని పలగొట్టిండు నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లా ఈ పిల్లలు చదువుకోవాలని. అట్లాంటి నాయకుడు అడిగిన డిమాండ్ తోటి మీకే మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆయన న్యాయపరమైన డిమాండ్లు, గురుకులాలకు సొంత భవనాలు, అట్లాంటివన్నీ కూడా మీరు ప్రభుత్వ కృష్ణన్న గారు మొన్ననే అన్నారు, పార్లమెంట్ లో కూడా మాట్లాడారు దేశవ్యాప్త ఫీజు రింబర్స్మెంట్ పెట్టాలని. చూడండి, ఆయన ఈ దేశ పేద ప్రజలు పేదరికం లేకుండా ప్రతి వ్యక్తి కూడా హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ కావాలని, స్కిల్ ఈ నైపుణ్యం పొందాలి కులాలని విద్య పరంగా ఆర్ కృష్ణన్న చైతన్యం చేస్తుండు ముఖ్యమంత్రి గారు. ఆ రోజు లాలా లజపతి రాయ్ కావచ్చు, బాలగంగాధర్ తిలక్ కావచ్చు, వాళ్ళు ఎట్లయితే స్వరాజ్యం ఈ స్వతంత్రం రావాలి దేశానికని మన కృష్ణన్న మరొక బాలగంగాధర్ తిలక్, మరొక లాలా లజపతి రాయ్, అట్లాంటి మంచి నాయకుడు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు చదవాలని ఉవ్వెత్తున ఉద్యమించిన గొప్ప నాయకుడు మన ఆర్ కృష్ణన్న గారు. మీరు రండి, ప్రజా పాలన చేయండి అని నేను చెప్తున్నాను ముఖ్యమంత్రి గారికి. న్యాయమైన డిమాండ్లతోటి ఆర్ కృష్ణన్న చేస్తున్న ఉద్యమానికి ఫార్టీ టూ పర్సెంట్ ని కోర్టులో గెలిచేటట్టు పోరాడండి ముఖ్యమంత్రి గారు. రోహింగ్యాలు ఏడేళ్లు పోరాడినప్పుడు మీరు ఏడేళ్లు బీసీల కోసం పోరాడలేరా? వాళ్ళు ఓట్లేస్తేనే కదా మీరు అధికారానికి వచ్చింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని నేను అదే అడుగుతున్నాను. ఎంతో ప్రజాస్వామ్యంగా మేము అడుగుతున్నాము. ఎక్కడ కూడా కులాల మధ్య చిచ్చు పెట్టట్లేడు ఆర్ కృష్ణన్న గారు. అన్ని కులాల్ని కలుపుకోబోతుండు. మీ ఈవీసీలకు కూడా రిజర్వేషన్ పెట్టించారు ముఖ్యమంత్రి గారు. ఆయన చెప్పుకోరు ఆర్ కృష్ణన్ ఏ రోజు కూడా ఇది చేసిన అది చేసిన అని చెప్పుకోరు. ఆయన ఆశించకుండా చేసే నాయకుడు. ఆయన ఉదార స్వభావాన్ని పెద్ద మనుషులు అర్థం చేసుకుని బీసీల కోసము మీరు ఫార్టీ టూ పర్సెంట్ ఖచ్చితంగా అమలు చేయాలి. ఇది మా వాటా, మా న్యాయమైన వాటా అని అడుగుతున్నాం మేము. మహిళా బిల్లు సహకరించినట్టు దీన్ని కూడా మీరు అవసరమైతే పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ తర్వాత ప్రైవేటు బిల్ అయినా పెట్టండి. కోర్టులో మాత్రము ముఖ్యమంత్రి గారు కేసు ఓడిపోతే ఆర్ కృష్ణ గారు పిలుపు మేరకు మరో బంద్ కూడా రాష్ట్ర బంద్ మేము సిద్ధమవుతాం.
ఈ విషయం లోపల యువత ఈ కోర్సుల పట్ల ఆకర్షించులైతే అయ్యే విధంగా మనం తీర్చిదిద్దాలి. ఈ కోర్సును ఇంకా ప్రాముఖ్యత, స్కిల్ డెవలప్మెంట్ కోర్సులను ఎక్కువ ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అంటే సాంప్రదాయ చదువుతో పాటు స్కిల్ డెవలప్మెంట్ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఒకవైపు రాకెట్ యుగం, ఒకవైపు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోజుకొక విద్య పైకి వస్తుంది. మన ప్రాచీన కాలంలో ఉన్నటువంటి మన సనాతన సాంప్రదాయం ఉన్నటువంటి విద్యలన్నీ ఈరోజు వెలుగులోనికి వస్తున్నాయి, శాస్త్రీయంగా రూపుదిద్దుకుంటున్నాయి. ఈ పరిస్థితిలో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా సంపద అత్యంత వేగంగా ఉత్పత్తి అవుతుంది. తక్కువ శ్రమతోటి, తక్కువ ఎనర్జీతోటి, నైపుణ్యంతో ఉత్పత్తి ఎక్కువవుతుంది. బండ చాకిరీ చేసి లేబర్ పని చేసుకుంటే తెలివితోటి ఉపయోగించాలి. ఈరోజు వ్యవసాయంలో కలుపు తీస్తుంది, నాటేస్తుంది. స్కిల్ డెవలప్మెంట్ తర్వాత మిషన్ వచ్చి ఎట్లా చేయాలి వీటిని అనేది వస్తుంది. అదేవిధంగా ప్రతి రంగంలో వడ్ల పని, ఇనుము ఇటు ఇనుప పని, అనేక రకాల అనేక రంగాల లోపల కూడా ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ ప్రాముఖ్యత చెందుతుంది. దానికి కొత్త కొత్త కోర్సులు, కొత్త కొత్త ప్రావీణ్యత జోడించి ఇందులో కూడా కొత్త.